పరిచి గ్రహించుకునే మనసు నాయన ప్రభా, నాయన తండ్రి గ్రహించుకునే మనసు మాకు దయచేయండి.
అవును.
నాయన గల చెవులు గ్రహించుకునే మనసు అనుగ్రహించమని పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుని యేసు క్రీస్తు కృప తండ్రి ప్రభు ఆ వాక్యం తండ్రి ప్రభా బిడ్డల హృదయాల్లో నువ్వు కార్యం జరిపించమని యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికి వందనాలు.
వందనాలు.
పిల్లలను, మన కుటుంబాలను, మన గ్రామాన్ని దేవుడు కాసి కాపాడిన దేవునికి హృదయపూర్వకంగా వందనాలు.
హల్లెలూయా.
మరి ఎంతగానో దేవుడు ఈ స్థితిలో ఇలాగ నడిపిస్తున్నాడు అంటే కేవలము మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు, కానీ దేవుని ఆత్మ చేతయే దేవుడు ఈ స్థితిలో ఇలాగా నడిపిస్తున్నాడని మనం నమ్ముదాము. మరి మునుపటి స్థితి ఎలాంటిది? రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉన్నామో అది మనకి తెలుసు. మరి రెండు వేల ఆరులో అడుగు పెట్టాము. దేవుడు ఏ స్థితిలో మనం నడిపిస్తున్నాడో నడిపిస్తాడో ఆయన కృప మన మీద ఉండేటట్లు, ఆయన కాపుదల మన మీద ఉండేటట్లు మనము దేవుని కొరకు బ్రతిమాలుకోవాలి. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకునే మాటలు దేవుడు వాక్యాన్ని పెట్టి చూసినప్పుడు దేవుడు ఏపీసీ రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఏపీసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు వచనాల్లో చూద్దాము.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాలోచన వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తియందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
మొదటిగా దేవుని నామమునకు స్తోత్రం.
హల్లెలూయా.
మనము రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉన్నామో మనకు తెలుసు. కానీ మనం దేవుని బిడ్డలమే, కాదనలేదు. మన కొన్ని విషయాల్లో కొన్ని తలంపుల్లో మనం చెడిపోయిన స్వభావము, చెడిపోయిన స్వభావము. అయితే ఇక్కడ చెప్పింది ఏంటంటే మనము చెడిపోతున్న స్వభావము ఏంటి, మీ స్వభావం ఏంటి, మా స్వ అంటే ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అంటే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాలోచనలు దురాలోచన వలన చెడిపోవు మీ ఏమంటున్నాడు, ప్రేయసి స్వభావమును వదులుకొని, దేవుని స్వభావాన్ని వదులుకొని, దేవుని స్వరూపాన్ని వదులుకొని, దేవుని మాటల్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు ఆ?
మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నూతన పరచబడిన వారై
నూతన పరచబడిన వారై నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను.
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా నవీన స్వభావమును ధరించుకునవలెను
నవీన స్వభావమును ధరించుకోవలెను అంటున్నాడు.
ధరించుకొనవలెను.
నవీన స్వభావము, నవీన స్వభావము ధరించుకున్న వారు చిత్తవృత్తి అందు కాకూడదు. దేవుని స్వభావములో సృష్టి మనము ఎవరి పోలికగా సృష్టించబడ్డాము?
దేవుని యొక్క పోలిక.
దేవుని పోలికగా సృష్టించబడ్డాము. ఆది కాండంలో చూస్తే తెలిసిపోద్ది కాబట్టి ఆది కాండంలో చూస్తే మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనములు, రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో కూడా ఆది కాండంలో మనము తెలిసిపోద్ది. అయితే ఆయన పోలికగా మనము సృష్టించబడ్డవారం, ఆయన రక్తంలో కడగబడ్డవారం, ఆయన రక్తములోనే చిందింపబడ మనము పరిశుద్ధపరచబడ్డ వారం. కాబట్టి మనము మునుపటి ప్రవక్తన గురించి చూసుకుంటే ఆ ప్రవక్తనలో ఏ విధంగా ఉన్నామో అన్నది మనకి అర్థమవుతుంది. అయితే మనం ఏ విధంగా మనము ఆ ఆలోచనలో ఉండిపోతున్నాము, ఏ ఆ చెడు అభిప్రాయాల్లో ఉండిపోతున్నాము, దేవుడు చెప్పిన మాట దిగజారిపోతున్నాము, లేకపోతే దేవుని ఆ కొన్ని సందర్భాల్లో స్థిరంగా ఉండలేకపోతున్నాము, ఆ కొన్ని సందర్భాల్లో దేవుని నందు ఆ నిలిచి ఉండలేకపోతున్నాము, కొన్ని విషయాల్లో దేవుని మాటలు ఆ వినకుండా పెడచెవి పెడుతున్నాము, కొన్ని సందర్భాల్లో చాలా చాలా భయంకరమైన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఎటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో ఆయనకు తెలుసు, ఆయన కనుదృష్టి. అయినా దేవుడు మనల్ని కాసి కాపాడేవాడు కాబట్టి ఆయన స్వభావం ఇప్పటికైనా మనం ఏం స్వభావం ధరించుకోవాలంటే నవీన స్వభావం ధరించుకునే వారమై ఉండాలి. మిగతా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మిగతా అది ఎలాగో ప్రభువా మేము క్షమించు, రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెట్టాము ప్రభువా మమ్మల్ని నువ్వు మెల్లమెల్లగా నడిపించు, మా మా ఆలోచనలన్నీ తొలగించు, మా అభిప్రాయాలు అన్నీ తొలగించు, మా చెడు మార్గములను తొలగించు అని మనం అడిగినప్పుడు ఆ ప్రవీణ స్వభావమును వదిలేసుకున్నాము, నవీన స్వభావాన్ని వదిలేసుకున్నాము. నువ్వు చెప్తున్న మాట. అయితే అక్కడ మోసకరమైన దురాలోచన వల్ల పడ్డాము. ఏ ఆలోచన పడ్డామట?
మోసకరమైన దురాశ
ఇక్కడ చెప్తున్నాడు అక్కడ మోసకరమైన ఏమో మోసకరమైన దురాలోచనల వల్ల చెడిపోతి చెడిపోతున్నాం అనమాట.
దురాశ
భక్తిహీనులై అంటే ఇక్కడ అంటాడు యథార్థమైన భక్తిహీనులై ఏమన్నాడు? యథార్థమై యథార్థమైన భక్తి గలవారై యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా ఉండాలట.
భక్తియు గలవారై
యథార్థమైన భక్తి గలవారైతే దేవుని పోలికగా ఉంటారు అని చెప్తున్నాడు.
పోలికగా సృష్టింపబడిన. దేవుని స్వభావం.
అయితే అందుకని ఇక్కడ చెప్తున్నాడు, ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల అంటాడు. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఐదు పదిహేడులో కదా, ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల. చదవండి ఒకసారి మొదటి కొరింథీ రాసిన పత్రిక ఐదు పదిహేడు.
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారునగు తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను. అతడు క్రీస్తునందు నేడు నేను నడుచుకొని నిబంధనను అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘంలోను నేను బోధి అదండి.
మొదటి కొరింథీయులు కూడా పది.
రెండో కొరింథీ రాసిన పత్రిక
కాగా ఎవడైనను క్రీస్తుయందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
క్రీస్తునందున్న యెడల క్రొత్తవాయెను.
దేవుని నామమున స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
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 ఎవడైనాను అంటే నువ్వైనా నేనైనా ఇంకొకడైనా ఎవడైనా ఆయన చెప్తున్న మాట అంటే కాగా అంటాడు. అవునండి, కాగా అంటే ఇక్కడ పదహారు మీదకి వెళ్ళండి, పదహారు. కావున మీ మీ ఇక
కావున ఇక మీదట
మీదట మేము
మీదట మేము శరీరీతిగా ఎవరినైనను
మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము ఎరుగము
శరీరీతి అంటే శరీరీతిగా ఎవరినైనను ఎరగము.
ఎరుగము మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
అది మనం ఏ స్థితిలోనైనా మనం ఏ స్థితిలోనైనా ఉన్నామా, ఏ స్థితిలో ఉన్నామా, ఏ స్థితిలో నడిచామా, మ మనము దేవుని బిడ్డలమైన మనము శరీర శరీరానుసారముగా శరీర శరీరానుసార ప్రకారముగా మనము ఆయన ఎరిగిలేరట. అంటే మనము దేవుని మీద ఆధారపడి దేవుని స్వభావం కలగ గలవారమై ఉన్నాం కాబట్టి మనం శరీరానుసారమైన అన్ని ఏం చేయాలట, చంపి వేయాలట. మనం చంపివేసినప్పుడు అపోస్తులు పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, అక్కడ చెప్తున్న మాట ఏం చెప్ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, కావున మీరిక మీరిక మీదట మేము శరీరము శరీరానుసారంగా ఎవడైనను ఎరుగుదుము, కానీ ఏ అక్కడ మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండను ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను
శరీరరీతిగా ఎవరినైనా ఎరుగము ఎరుగము. మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగిండినను ఇక మీదట ఆయనను అలాగు
అలాగు ఎరుగము.
అలాగూ ఎరగము. శరీరానుసారంగా ఎరగము, కానీ ఆత్మానుసారంగా మాకు తెలుసు.
ఎరుగము. కనుక తెలుసు.
కానీ శరీరాన్ని ఎప్పుడో చంపివేశాం అంటున్నాడు. ఎప్పుడు చంపివేశాడు ఆ శరీరాన్ని? ఆయన రక్షణ భాగ్యం, బాప్టిస్ట్ విషయం రక్షణ భాగ్యంలో ఉంది శరీరం అంతటిని చంపివేశాడు. మనము క్రీస్తు మహిమ స్వరూపంతోనే మనం బ్రతుకున్నాము, కానీ శరీర స్వభావంతో కాదు.
ఇప్పుడు దేవుడు చెప్పే ప్రతి ఒక్క మాట ఏంటంటే, మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో అప్పటి నుంచి ఆత్మ సంబంధమే కానీ శరీర సంబంధము కాము.
కాదు.
యోహాను సువార్తలో చెప్తాడు. కానీ శరీర సంబంధం, మరి శరీర సంబంధం, మనం శరీర సంబంధం అయితే శరీరము దేవుడి క్రీస్తును అంటే దేవుని మాటలు పలకడు. శరీర సంబంధం అయితే దేవుని మాటలకి ఇష్టం ఉండదు. శరీర సంబంధం అయితే దేవుని మీద ఆధారపడరు. శరీర సంబంధం అంటే దేవుని మీద ఆధార ఆశపడరు. శరీర సంబంధం అంటే దేవుని దగ్గరికి రారు. శరీర సంబంధం అంటే దేవుని మాటలు వినడానికి కూడా చోటు ఇవ్వరు. అదే ఆత్మ సంబంధం అయితే ఈరోజు ప్రార్థన అని ఏం చేస్తుంటారు? ఏ రోజు ప్రార్థన అయినా శుక్రవారం ముఖ్యమైన ఉపవాస ప్రార్థన.
ప్రార్థన.
ఈరోజు తప్పనిసరిగా ఏం చేయాలా? ఆదివారం ఎలాగా చూస్తున్నారో అలాగా శుక్రవారం ఉపవాసంతో ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాను, అప్పగించున్నాను మీకు.
రావాలి.
ఉపవాసముతో శుక్రవారం ఉపవాసంతో ఉండి ప్రార్థన చెయ్యాలి. ఉండలేమంటే నేను చెప్పలేను, కానీ ఉన్నవారికి దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు. శుక్రవారం పీకల మొత్తం ప్రతి వారం కూడా మొత్తం వారం మొత్తం తినేస్తాం. ఇంకా ఒక్క వారం కూడా ఉపవాసం ఉండం. బాగున్నవాడు ఉంటాడు, బాగులేని వాడు ఉంటాడు. బాగున్నవాడు అమ్మ నువ్వు సగం కూర్చో, అయినా నువ్వు సగం కూర్చో. అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట ఏంటంటే, మనము ఆ ఉపవాసము శుక్రవారం ఏంటి? ఉపవాసము ప్రార్థన. ఉపవాసము ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము మన శరీరానికి, మనలో ఉన్న బలహీనతలకి ఏం చేస్తుంది? మన శరీరం మనలో ఉన్న బలహీనతలకి ఉపవాసము చాలా అవసరం ప్రియులు.
తొలగిపోతాయి. మంచిది.
ఎందుకు చెప్తున్నానంటే, మేము పనులు చేసుకుంటున్నాము, మేము ఉండలేము అంటే మనము ఒకరోజు అలవాటు చేసుకుంటే తప్పనిసరిగా దేవుడు ఉంటాడు. మనం ఎందుకంటే ఉపవాసం ఉండాలి. ఈ లేనిపోని భయంకరమైన పరిస్థితుల వల్ల మనం ఒక రోజు, ఒక రాత్రి, ఒక నైట్ మన కడుపు కట్టుకుంటే మన మన ఉన్న ఆరోగ్యము తెల్లారిపోతే ఆరోగ్యంగా ఉంటుంది. ఒక్కరోజే కాదు, ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేసి బిడ్డగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
హల్లెలూయా.
దేవుని నామమున స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల పాతవి గతించెను, ఇదిగో కొత్తవి.
కొత్తవై.
పాత పద్ధతులు, పాత అలవాట్లు, పాత లక్షణాలు, పాత తలంపులు, పాత ఉద్దేశాలు, మన అలాంటి ఆ చెడు మాటలన్నింటినీ దేవుడు తొలగించి ఆ మంచి మనసుతో దేవుడు చెప్పడానికి ఇక్కడ మునుపటి ప్రవర్తన అయితే మనం తప్పనిసరిగా ఏం చేయాలా? విడిచిపెట్టాలి. ఏపీసీ రాసిన పత్రికలో చూసాం కదా, మునుపటి ప్రవర్తన అయితే తప్పనిసరిగా మనము విడిచిపెట్టాలి.
విడిచిపెట్టారు.
నవీన స్వభావము ధరించుకోవాలి. నవీన స్వభావం ఎలా ధరించుకోవాలంటే దేవుని వాక్యానుసారంగా మనము రాబట్టుకోవాలి.
ధరించుకో.
వాక్యానుసారంగా మనము దేవుని మీద ఆశపడాలి. ఒకరికొకరికి ఏక మనసు కలిగి ఒకరికొకరికి ఒకరికొకరికి సహోదరుల ఐక్యత కలిగి రా వచ్చి దేవుణ్ణి స్తుతించాలి. దేవుని నామమునకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాటను జ్ఞాపకం చేసుకొని దేవుడి మీద ఆధారపడ్డప్పుడు ఎవరైనా క్రీస్తునందున్న పాత గతించని ఇదిగో కొత్తగా కొత్త ఆకాశం కొత్త భూమి చూసి తిని అని చెప్తారు.
హల్లెలూయా.
కొత్త ఆకాశము కొత్త భూమి చూసి తిని అని యోహాను గారు అంటారు.
కొత్త భూమి.
అలాగే మనం కూడా పరలోక మన హృదయాలు కూడా మన హృదయాలు కూడా దేవుని ఆత్మలో పోల్చుకొని లాగున మనము కొత్త ఆకాశం కొత్త భూమి చూసిన పరిశుద్ధాత్మతో ప్రేరేపణతో అన్ని భాషలతో మాట్లాడే శక్తి మనలో ఉండి మేము కొత్త ప్రపంచం చూసి అంటే కొత్త కొత్త మార్పులు చూసాము అని చెప్పుకోవడానికి మనకి అవకాశము కావాలి. దేవుని నామమునకు స్తోత్రం. అందుకని ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట ఏంటంటే మనము ఆయన చెప్పే ప్రతి ఒక్క మాటను మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు చూడండి, ఆయన ఏం చెప్తున్నారంటే మనము మునుపటి స్థితిని ఏం చేయాలా?
హల్లెలూయా.
విడిచి పెట్టాలి.
పెట్టాలి.
కాబట్టి ఇక్కడ ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్క మాట మనము చెప్పిన ప్రతి ఒక్క మాట ప్రకారం చూసినప్పుడు ఏమంటున్నాడు? సృష్టి పాతవి అంటే ఏమన్నాడు? కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
వాడు నూతన సృష్టి.
నూతన సృష్టి.
నూతన సృష్టి అంటే సృష్టి అంటే సృష్టిని గురించి జ్ఞాపకం చేసుకోవాలా.
సృష్టి.
దేవుడు అది మనల్ని సృష్టించాడు కాబట్టి మనము నవీన స్వభావము ధరించుకోవాలి అని. అప్పుడు ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకున్నామో దేవుడు ఆయన పోలికగా మనము సృష్టించాడు కదా, ఆయన పరిశుద్ధుడు కదా, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, యథార్థమైన కార్యములు చేయాలి, దేవుని మీద ఆధారపడి దేవుని మీద భయభక్తులు కలిగి దేవుని మీద నమ్మకం కలిగి దేవుని స్తుతించాలన్న ఆలోచన మనలో ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా నవీన స్వభావమును ధరించుకునే వారమై ఉండాలి. మనుషులకు మెప్పింపు కాదు, దేవునికి ఇష్టపడే వారుగా మనం ఉండాలని ఆయన ప్రభు తెలియజేస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు ఏంటంటే ఆయన పాతవి గతించాను, ఇదిగో కొత్తవి ఆయన. అంటే కొత్తవి ఎప్పుడు అవుతుంటాయంటే ఆ కొత్త బట్టలు కట్టుకోవడం, నీళ్ళు పోసుకొని కొత్త బట్టలు కట్టుకోవడం కొత్త కాదు, కానీ మన హృదయాన్ని నూతన పరచబడాలి. మన హృదయాన్ని ఏం చేయాలి చేయాలమా?
నూతన
నూతన పరచబడాలి. నూతన పరచబడాలంటే మన తలలో ఉన్న, మన హృదయంలో ఉన్న, మన చేతుల్లో ఉన్న, మన కాళ్ళలో ఉన్న, మన కళ్ళలో ఉన్న, మన పళ్ళలో ఉన్న, మన ప్రతిభల్లో ఉన్న, మన మెదడులో మెదడులో ఉన్న చెడు ఆలోచనలన్నీ ఏం చేయాలా? యేసునామములో తొలగించబడాల.
హల్లెలూయా.
అప్పుడు ఎప్పుడైతే తొలగించబడతాయో అప్పుడే నువ్వు నవీన స్వభావాన్ని ధరించుకుంటావు, ఆయన వైపు చూస్తావు.
ధరించు.
ప్రియులారా, అంతే. అంతేగాని మనం అన్ని మే అన్ని కూడా చెత్త చెదారం అంతా మనం ఈ తలలో పెట్టేసుకొని మైండ్ అంతా చెదిరిపోయి మనం ఒక పని చేయకపోయి ఒక పని ఒక పని చేయబోయి ఒక పని చేస్తూ ఒక పని చేయకపో ఒక పని చేయబోయి ఒక పని చేస్తూ అనేకమైన ఆ మర్మములు, ఆ చెడు మర్మములన్నీ నెత్తి మీద పెట్టుకొని, చెడు ఆలోచనలు పెట్టుకొని, చెడు తలంపులు పెట్టుకొని అటువంటి పరిస్థితిలో ఉన్నా మనకి నవీన స్వభావము ధరించుకోలేము. నవీన స్వభావము మనం ధరించుకోలేక చాలా ఏమైపోతుందంటే ఇక్కడ ప్రాయశ్చిత్తమందు అంటే అక్కడ చెప్తున్న ప్రతి ఒక్క మాట చూడండి. మీ స్వభావము మీ స్వభావము మీ ప్రవీణ స్వభావం, మీ ఆ వ్రాసిన అక్కడ ఉన్న ఆ మునుపటి విషయంలో అదే మోసకరమైన దురాలోచనలు, చెడిపోయే మనసు మనకి ఆ వచ్చేస్తుందన్నమాట. దేవుని దగ్గర రాలేము, దేవునికి ప్రార్థన చేయలేము. అటువంటి పరిస్థితిలో దేవుడు అటువంటి అపవాది అంటే దూరపరుస్తూ ఉంటాడు. అందుకనే మనం ఎప్పుడైతే మనము మారు మనసు పొందుతామో, దేవుని దగ్గర నూతనమైన ఆలోచనగా ఉంటామో, విస్తారమైన వాళ్ళు బల బలహీనతల వల్ల కష్ట బాగా ఒలిపీకుడు అయిపోయినప్పుడు మనం ఏం చేయలేము, ప్రార్థన చేయలేము, దేవుని మందిరానికి కూడా రాలేము. అయితే ఎంతైనా ఎంత పని చేసినా, పొద్దున పని చేసినా, ఎంత పని చేసినా, ఎంతమంది ఊచిలాటకు వచ్చినా ఏం చేయాలా? దేవుని పని, దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? కనబడుతున్నప్పుడే నువ్వేమవుతావు? నవీన స్వభావం కలిగి ఉంటావు. దేవుని నామమునకు స్తోత్రం.
హల్లెలూయా.
అయితే దేవుడు నీకేమంటుంటాడు? ఈరోజు ప్రార్థన రన్ అని, ఈరోజు ప్రార్థన అని మీ నీ హృదయంలో ఏమవుతుంటది? గుండె చప్పుడు కొడుతూనే ఉంటది. కానీ నీ మనసంతా ఏమైపోతున్నది? బలహీనత అయిపోయి వెనకబడిపోతుంది. యెహెజ్కేలు గ్రంథంలో నాకు మాట చూస్తుంది, ముప్పై ఆరు ఇరవై ఆరు వచ్చినాం. యెహెజ్కేలు గ్రంథము
ముప్పై ఆరు.
ఇరవై ఆరు ముప్పై ఆరు ఇరవై ఆరు.
నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు మీకు కలుగజేసేదను,
నూతన హృదయము మీకు ఇచ్చేదని అంటున్నాడు.
మీకు ఇచ్చేదను.
ఏమంటున్నాడు?
నూతన హృదయం,
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేద్దును, రాతి గుండె మీలోండి తీసివేసేదను, మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందు నుంచి నా కట్టలను ననసించు వారిని గాను, నా ననుసరించి వారు గాను, నా విధులను గైకొని వారు గాను మిమ్మును చేసేదను.
నూతన స్వభావము మీకు కలగజేసేదను, కలగజేసి రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని ఎడల గాను, నా విధులను గైకొని వారుగాను, నా విధులను మిమ్మును చేసేదను.
ఎప్పుడట?
దేవుని సన్నిధిలో వాక్యం వినేటప్పుడు, దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నప్పుడు, దేవుని సన్నిధిలో దేవుని మాటలు వింటున్నప్పుడు, మన ఇష్టం వచ్చినప్పుడు కాదు, మనకెక్కడో కాదు, దేవుని సన్నిధిలో దేవుని మాటలున్నప్పుడు నువ్వు నూతన హృదయము దేవుడు నీకు ఇచ్చును.